కార్తీక మాసం పరమశివుని ఆరాధనకు అంకితం చేయబడిన పవిత్ర మాసం. శైవ క్షేత్రాలన్నీ కార్తీక శోభను సంతరించుకోగా భక్తజన సందోహంతో సందడిగా దర్శనమిస్తున్నాయి. అయితే దేశంలో ఉన్న శైవ క్షేత్రాల్లో ఎంతో విభిన్నమైన అత్యంత పురాతనమైన క్షేత్రమే సంగమేశ్వర ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉంది. వేల సంవత్సరాల నాటి ఈ ఆలయంకు ఎంతో ఘన చరిత్ర ఉంది. సప్తనది సంగమంగా పిలిచే సంగమేశ్వర ఆలయంపై విశ్వభారత్ టీవీ ప్రత్యేక కథనం. నంద్యాల జిల్లా ముచ్చుమర్రికి సమీపంలో ఉన్న ఈ ఆలయం ఏడాదిలో దాదాపు 8 నెలల పాటు నీటిలో మునిగి ఉంటుంది. కేవలం 4 నెలలు మాత్రమే భక్తులకు దర్శనమివ్వటం విశేషం. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, మలాపహరిణి, భవనాసి అనే నదులు ఈ ప్రదేశంలో కలుస్తాయి. 7 నదులు కలిసే ప్రదేశం కాబట్టే ఈ ఆలయానికి సప్తనది సంగమేశ్వర ఆలయంగా పేరు వచ్చింది. కర్నూలు నుంచి 55 కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజల ఆరాధ్య దైవంగా పూజించే నాగర్ కర్నూలు జిల్లా సోమశిల సోమేశ్వర స్వామి ఆలయానికి అతి కొద్ది దూరంలోనే సంగమేశ్వర ఆలయం ఉంది. అన్ని శివాలయాల్లో ఉన్నట్లుగా కాకుండా ఇక్కడ వృక్ష శిలాజమే శివలింగంగా పూజింపబడుతుంది. ఈ లింగాన్ని పాండవులలో అగ్రజుడు ధర్మరాజు ప్రతిష్ఠించాడని చెప్పుకుంటారు. పాండవులు శ్రీశైలం మల్లికార్జున దేవాలయాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ ఈ దేవాలయంలో శివలింగం ప్రతిష్ఠ చేసినట్లుగా స్కంద పురాణంలో ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. ప్రతిష్టకు కావలసిన లింగాన్ని వారణాసి నుండి తేవలసిన భీముడు ముహూర్త సమయానికి రాకపోవటంతో ధర్మరాజు వేప దుంగను లింగంగా ప్రతిష్ఠించాడని ప్రతీతి. అయితే నేటికి ఆ వేపదారు లింగం చెక్కు చెదరకపోవటం పరమాత్ముని మహిమగా భక్తులు భావిస్తారు. ఈ దేవాలయంలో 8వ శతాబ్దంలో నిర్మితం అయ్యిందని చరిత్రకారులు చెబుతున్నారు. నిర్మాణ పరంగా రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయుల కాలాలకు చెందినట్లుగా వారు భావిస్తున్నారు. ఇక శ్రీశైలం జలాశయం నిండినప్పుడల్లా ఈ గుడి నీట మునిగిపోతూనే ఉంటుంది. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేస్తున్నప్పుడు 1981లో మునిగిన ఈ దేవాలయం 2003లో బయటకు కనపడింది. ఆ తర్వాత నుంచి ప్రాజెక్టులో నీరు తగ్గిన ప్రతిసారి సంగమేశ్వర ఆలయం భక్తులకు దర్శనమిస్తోంది. అయితే ప్రతి ఏటా మహాశివరాత్రి నాటికి ఆలయం జలదివాసం నుంచి పూర్తిగా బయటపడి భక్తులకు కనువిందు చేస్తుంది.